సాతానుడికి వశము చేస్తే మన స్థితిగతులు ఎలాగుంటాయో మీకు తెలియాలా? చూడండి, ఇప్పుడు ఎవరిని వశము చేస్తున్నాడో తెలుసా? సాక్షాత్తు యోబునే సాతాను వశము చేసేస్తున్నాడు. అతడు నీ వశములో ఉన్నాడు, అది అతని ప్రాణము మాత్రము నీవు ముట్టకూడదు. అర్థమైందండి? ఇప్పుడు యోబుకు కలిగిన శరీరం అనగా ఈ దేహముని ఎవరు స్వాధీనపరిచాడు? సాతానుడు వశం పరిచేశాడు. సాతానుడు వశము పరచగానే యోబు శరీర స్థితి ఎలాగుంది ఇప్పుడు? ఒంటి నిండా కురుపులు, రోగాలు, వ్యాధులు, వాసనతో శరీరంలో ఉన్న కురుపుల మధ్యలో ఉన్న పురుగులని లోడుకుంటూ ఉన్నాడంట. మీకు అర్థం అవ్వాలి ఈ పూట. సాతానుడికి వశము చేస్తే మన స్థితిగతులు ఎలాగుంటాయో మీకు తెలియాల. అద్దం ముందు నిలబడుకొని అందంగా ఉన్నాం, అందంగా ఉన్నామంటే దేవుని కృప. 2 నిమిషాలు కానీ సాతానుడు వశము కానీ చేశాడా, లోడుకోవాలి మనం కూడా. నీసు వాసన వచ్చేస్తుంది శరీరం అంతా, దేనికి పనికిరాదు ఇది. నీ అందం ఎట్టబోద్దో, నీ గ్లామర్ ఎట్టబోద్దో, నీ అహంకారము, నీ గర్వం ఎట్టబోద్దో. హల్లెలూయా, హల్లెలూయా. మనకి కలిగిన సమస్తము దేవుని వశములోనే ఉండాలా. మనము, మన శరీరము, మన ప్రాణము దేవుని వశములోనే ఉండాలా. ప్రభు అన్నాడు, అతని ప్రాణమును మాత్రము అంటే అవకాశం ఇస్తే వాడు ఏం చేస్తాడు? అది ప్రాణం కూడా తీసేస్తాడు వాడు. పోతా ఉంటావు, ఎందుకు పడిపోయావు బండిలో నుంచి నీకే తెలియదు, పడిపోయి ఉంటావు. అర్థమైందండి? రాత్రి రాత్రే మంచం మీద పనుకొని ఉంటావు, అలాగే చనిపోయి ఉంటావు. ఎట్ట పోవాలో ప్రాణం అట్లాగా టప్ప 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 అంత్య దినాల్లో జనాంగం ఎగిరిపోతూ ఉన్నారు. నిన్న ఉన్న వాళ్ళు ఈ రోజు లేకుండా పోతూ ఉన్నారు. నిన్న చూసిన వాళ్ళు ఈ రోజు కనిపించకుండా పోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.